హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన దేశంలో సాయిబాబా ఒక పక్క, సనాతన ధర్మం ఒక పక్క నడుస్తుంది. ఇప్పుడు సాయిబాబా గారిని అందరూ పూజిస్తున్నారు. ఎవరికి తగ్గ సాయాలు వాళ్ళకి చేయబట్టే కదా ప్రతి ఒక్కరు సాయిబాబా భక్తులు అవుతున్నారు. షిరిడీ వెళ్ళి ఇంతమంది పెద్ద పెద్ద మేధావులందరూ సాయిబాబా దర్శనం చేసుకుంటున్నప్పుడు, అది హిందూ ధర్మం కానప్పుడు, ఇది అది సనాతన ధర్మం కానప్పుడు సాయిబాబా గుళ్ళకు మాత్రమే టార్గెట్ చేసి ఇది కొంతమంది ఏంటంటే ఒక మాఫియాలాగా తయారు చేస్తున్నారు అంతే తప్పగా. దీనిపైన మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఒక స్టాండ్ తీసుకొని ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మన తిరుపతిలో ఎంతో గొప్పగా చాలా ఆయన పేగుల్లో నుంచి పుట్టుకల్లో నుంచే ఆ సనాతన ధర్మం కోసం ఆయన వీర పోరాటాలు చేసిన మహా హిందూ ధర్మ భక్తుడు కాబట్టి అంత గొప్ప మన డిప్యూటీ సీఎం గారు ఇప్పుడు సాయిబాబా గురించి మాత్రం ఆయన హిందూ ధర్మానికి సంబంధించిన సనాతన ధర్మంలో ఉన్న మనిషి దేవుడా కాదా అనేది ఇప్పుడు ప్రజలకి వివరించి చెప్పాల్సిన బాధ్యత మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన సాయిబాబా గురించి మాత్రం ఖచ్చితంగా హిందువులందరూ ఇప్పుడు అయితే అది ఇప్పుడు దాకైతే అందరూ సాయిబాబా హిందువులు అంతా ఒకటే. కానీ అల్లా మాలిక్ ఏక్రా అన్నంత మాత్రాన అల్లా అయిపోడు కదా. ఈ వాదించే సనాతన ధర్మ పెద్దలారా ఒకసారి ఆలోచించండి. ఆయనకి హిందూ ధర్మంలో పూజలు ఎలా చేస్తారో అదే విధంగా చేస్తారు. దీప దైవద్య నైవేద్యాలు అన్నీ సమర్పిస్తారు. శివునికి అదే విధంగా, వెంకటేశ్వర స్వామికి అదే కదా, ఎవరి స్థాయి వాళ్ళకి. అలాంటప్పుడు మరి మన పుట్టపర్తి సాయిబాబాను కూడా కొలిసే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళది హిందూ ధర్మం కాకుండా పోతుందా? మీరు కావాలని దీన్ని ఒక రాద్ధాంతం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి సనాతన ధర్మం మీద ఖచ్చితంగా ఆయనకి బాధ్యత ఉంది. కాబట్టి ఈ విషయంలో మాట్లాడాల్సిందిగా ప్రతి ఒక్కరు డిమాండ్ చేయండి. ఎందుకంటే ఆయన సనాతన ధర్మం కోసం పోరాడుతున్న వ్యక్తి. అలాంటి గొప్ప నాయకుడిని అడగండి, అసలు మన హిందువుల్లో సాయిబాబా గారు ఉన్నారా లేదా, ఆయన కూడా వేరే మతమా, అది కూడా మాట్లాడి తేల్చండి తొందరలో. ఎందుకు చాలామంది భక్తులు మనోవేదనకు గురవుతున్నారు.